హాయ్ అండి, మీ ఫస్ట్ వీడియో మళ్ళీ.
కంటిన్యూ చేయి. ఈరోజు థర్టీ థర్టీ ఫస్ట్ కదా, ఇది తెల్లారిది జనవరి కదా, అందుకని చెప్పేసి పార్టీ,
అవును బావా. ఆహా, ఏంది పట్టి?
హ్యాపీ న్యూ ఇయర్ పార్టీ.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మేము అక్కడే కేక్ కోస్తున్నాం, సిమెంట్ కేకు.
అవును, ఇది పైన క్రీమ్ పూస్తున్నాం.
ఇంకా తర్వాత
పైన క్రీమ్ పూసి పెద్ద కొవ్వొత్తి పెట్టి కట్ చేసి రాజకుమార్ తినిపించాలి.
అబ్బా నాకెందుకు.
మరి ఎవరికి
ఇంకా థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్ అయితే చేసుకోవాలని ఇప్పుడే అనుకున్నాము భార్యాభర్తలు ఇద్దరం కలిసి. ఎందుకంటే ముందుగా మూలం తీయాలంటే కడుపు
రాజకుమార్ అంటుందండి, ఏమంటుందంటే అయితే రాజీ ఏం సాలిపోయేవింది
సాలిపోయినట్టే ఉన్నా.
కేకు కేక్ వద్దులే రాజీ, మామూలుగా ఇంకా చికెన్ అన్న పులావ్ తీసుకొస్తాను.
ఎక్కడ తీసుకొస్తావు పులావు?
రాజీ చికెన్ తీసుకొస్తాను, చికెన్ కర్రీ అన్న పలావ్ చేయ రాజీ, బాగుంటుంది ఇంట్లో అందరం తినొచ్చి పార్టీ చేసుకుందాం అని చెప్పిన. అట్ట కాదు బావ, కేక్ కూడా తీసుకురా, మన మనట్లాగా మనట్లాగా పిల్ల పిల్లల్ని పిలిపించుకొని అంత సెలబ్రేషన్ చేసుకుందాం బాగా అని చెబుతా ఉంది.
కేక్ కూడా తెస్తే చిన్నపిల్లలు ఉన్నారు ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడైతే సిమెంట్ పని దగ్గరే ఉన్నాం కదా. బావ అయితే మాలు కలుపుతూ ఉన్నాడు. బావా నీకెందుకు అంత శ్రమ, నేను కలుపుతాలే.
ఏందో కిటుకుందే.
ఇటుకపోడా నీ మీద ప్రేమ తట్టా చెప్తున్నా కానీ నిజంగా ఏమో కానీ బజ్జీలు తీసుకురా పో బావ, ఏందో తినాలనిపిస్తుంది.
అదేం కాదులే చెప్పు. బజ్జీలా అటు చెప్పొచ్చుగా.
ఎట్లయినా చెప్పితే నువ్వు ఎట్ట తీసుకొస్తావులే కానీ పోయి ఒక ఇరవై రూపాయల బజ్జీలు పునుగులు గారెలు తీసుకొస్తే తిని ఎంచక్క పని చేసుకోవచ్చు.
ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా నాలుగు బాగా అవుతుంది.
నాలుగు బావు
ఇదిగోండి మూడు గోడలు కట్టేసాం, ఇంకొకటే ఉంది, అది కట్టేస్తే వైనం వేద్దని చెప్పేసి మళ్ళీ మళ్ళీ కలుపుకుంటున్నాం.
కానీ ఫుల్ ఆకలి అవుతుంది. బజ్జీలు తీసుకొస్తే తిన్న తర్వాత చకచక చేసుకోవచ్చు పనులు. ఇంటికి వెళ్ళిన కాంచి ఇంకా థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్ చేసుకోవచ్చు. ఏమంటావు మరి? కానిచ్చిరా బావా, నేను అంతలో కలుపుతూ ఉంటాను, వెళ్ళి బజ్జీలు తీసుకుని రాపో.
సరే,
సరేనండి, ఇంకా థర్టీ ఫస్ట్ వీడియో కూడా వచ్చిద్ది, నెక్స్ట్ వీడియోలో చూసేయండి. మరి నేను కుండి కొట్టి నీళ్ళు పోస్తా కానీ నువ్వు అంత సరే నేను తిరగేసి కుండి కొట్టి నీళ్ళు పోస్తా.
ఇంకో వరుస తిరిగేయాలి. సరే అలా నువ్వు పోయి ఏం కావాలి నీకు?
బజ్జీలు నాలుగు బజ్జీలు కావాలి, ఒక పది రూపాయలు పునుగులు కావాలి.
సరే సెల్టే.
ఓకేనండి, షాప్ దగ్గరకు వచ్చేసాను. ఇంకా రెండు పునుగు, రెండు గేరను, రెండు పునుగు పలస కట్టించుకొని చిన్న కుక్క కోల ఒకటి తీసుకున్నాను. బయలుదేరదాం త్వరగా. త్వరగా నీళ్ళు పోతున్నాయి. ముందు త్వరగా తిను.
బాబా అయిందా?
రాజీ అయిపోయింది రాజీ,
టైం వచ్చేసి ఐదున్నర అవుతుంది.
ఇంక రెండు అరసలు
ఇంకా బారు బారు సోటికి కట్టేస్తే ఇంకా ఈ వాడతో పని అయిపోయింది. సరే బాబా, మాల్ మాల అవసరమా?
తీసురా మాల్దా.
వస్తున్నా మరి. సాయంత్రం అయిందంటే మాత్రం సెల్ ఛార్జింగ్ అయిపోద్ది అనమాట. అట్లానే మా ఒంట్లో ఓపిక కూడా అయిపోద్ది. ఇంకా టైం వచ్చేసి ఐదున్నర అవుతుంది. త్వర త్వరగా ఒక్క గోడ కూడా కట్టేసి ఇంకింటికి వెళ్ళిపోవాలి. బావకి మాలు మాలు పెట్టాలి, పెట్టిన మాలు అంతా అయిపోయింది. ఓకేనా బావా? మాలు తీసుకొస్తాను.
తొందరరా, దారం లాగు పక్కన మాల్ తెచ్చుకోపో.
అదిగో అదిగో మాల్దావా?
లే
ఏంది అన్నీ సగం సగం గుర్తున్నావు?
నువ్వే ఇప్పుడు నేను మేస్త్రమ్మని, నేను మేస్త్రమ్మనే.
ఏంది మేస్త్రమ్మవా? అయ్యో, అట్ట అయితే గోడలు వేసినట్టేనా?
మాల్దా మాల్దా మాల్ అయిపోయింది.
ఏందమ్మా వచ్చా
మాల్దా పెట్టి పెట్టి మాల్ పెట్టి మాల్ పెట్టి మాల్ అయిపోయింది బాబా.
వేసిరా పో, ఎక్స్ట్రా చేయకుండా.
పో, నేను చేస్తున్న పని మేస్త్రమ్మ అయితే
అయ్యో, నేను ఎందుకు పోతా? ఎవరికి మేత్రమ్మ?
నీకే
నాకు మేత్రమ్మవా? లే లే తాపో కూర్చో కానీ అంతా సగం సగం పనులేనే.
ఎంత బాగా కట్టింది చూడు.
రావాలి త్వరగా.
మాల్ తేవాలి మాల్ తేవాలి బిల్లు కాదు.
పోమా పొద్దుకుతుంది.
నేత్రమ్మ గారు పని చెప్తారా?
పో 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 బొక్కలు పడితే చేతులు రుద్ది పెట్టిందా అయితే. రాజీ ఈరోజు చాలా పొద్దుకూకింది కదా, సరే బయలుదేరదాం.
అవును
రేపు పొద్దునైతే ఒక అరగంట ఏదో అయిపోయింది కట్టుబడి, తర్వాత ఇంకా కాంక్రీట్ వేసుకుందాం.
అవును.
సరేపా, పిల్లలు ఎడుతున్నారంటే బయలుదేరదాం. ఇద్దరు మగ మనుషులు ఇంటికి వచ్చేసాము. ఇంకా రాగానే రాజకుమారి మళ్ళీ ముగ్గురు పిల్లలకి ఒకసారి ఇద్దరం కలిసి స్నానం చేపించేసాం వేడి నీళ్ళతో. వాళ్ళు స్నానాలు చేపించేసి పౌడర్లు కాటికలు ఇవన్నీ పెట్టేసి వాళ్ళకి భోజనాలు కూడా ఇప్పుడు తినిపించాలి. తర్వాత రాజకుమారి ఏమో ఇంకా ముగ్గురు పిల్లలు నేను ఆడిపించుకుని ఉంటే ఇంకా అమ్మాయి ఏమో భోజనం ఏర్పాటు కూడా చేసేసింది. ఈరోజు మాత్రం ఏందో ఏంది వెళ్ళాల్సిందా, వాళ్ళు చూసుకుంటూ ఉండాలి.
ఏముంది,
రాజకుమారి వచ్చేసి ఇదిగోండి
దొండకాయ పచ్చడి, వేడి వేడి రైస్.
ఇంక భోజనం చేసేసి ఇంక నిద్రపోయి మళ్ళీ అదే విధంగా రేపు మళ్ళీ పని ఈ వారం కంటిన్యూ ఉంటుంది.
సరే నువ్వు అన్నం తినేసి పిల్లలు ముగ్గురు నిద్రపుచ్చు.
దేవుడి ఆ పని తర్వాత ఇంకో పని కుదురుతూ ఉంటుంటే మన పిల్లల్ని ఇంట్లో సంసారాన్ని అన్నింటిని లీడ్ చేయగలుగుతాం.
సరే బా, సరే తిని నువ్వు పిల్లల్ని నిద్రపుచ్చేస్తే నేను అంట్లోనే బట్టలు ఉతుక్కుంటా రేపు మార్నింగ్.
ఇప్పుడు రేపు పొద్దున వద్దుకుందా ఇంకో అన్నీ వద్దు, మళ్ళీ సాగర్ ఎక్కువ మా
అమ్మో రేపు పొద్దున్న మళ్ళీ అన్నం కూర వండాలి, మళ్ళీ అన్నీ చేసుకునే టైం అయిపోతుంది.
ముందు భోజనం చేద్దాం రా. సరే అండి, మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. ఇంకా కొత్త వాళ్ళు ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో వ్లాగ్స్, కుకింగ్స్, అలానే రాజు మీద ప్రాంక్స్ వీడియోస్ ఉన్నాయి కూడా ఫన్నీగా. ఒకసారి విజిట్ చేయండి. మీకు వర్త్ అనిపిస్తే, మీకు బాగుంది అనుకుంటే ప్లీజ్ సపోర్ట్ చేస్తారు మనసారి కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి హండ్రెడ్కి సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నమాట, అందుకని సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. ఇదిగోండి రాజకుమారి చేసిన దొండకాయ పచ్చడి, అలానే వేడి వేడి రైస్. దొండకాయ పచ్చడి మా అమ్మ చేసిద్దండి, మా అమ్మ ద్వారా రాజకుమారి నేర్చుకుందన్నమాట.
అవును.
సూపర్గా ఉంటే దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుని తింటే. ఓకేనండి, మీ అందరికీ గుడ్ నైట్.
Bye bye.